Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు భారీగా జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న నాయకులు పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ మునీర్, కొంపల్లి మైసయ్య, పెద్దమల్ల రమేష్, కండక్టర్ రమేష్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల తమ సొంత గూటికి వచ్చిన సంతోషం, ఆనందంగా ఉందని అన్నారు. ఇన్నాళ్లు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సంతృప్తికరంగా లేమని, కేవలం దొరల ఆధిపత్యం కొనసాగేదని, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడడానికి అవకాశం ఉండేది కాదని, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని, ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నీలం మధుకు టికెట్ ఇవ్వడం ద్వారా మరోసారి కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డల పక్షపాతిగా అన్ని వర్గాలకు సముచిత స్థానాన్ని కల్పిస్తుందని, కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం తామంతా కలిసి కృషి చేస్తామని, గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ తీసుకురావడంలో తామంతా సమిష్టిగా కష్టపడి పనిచేస్తామని అన్నారు. పది సంవత్సరాల్లో తెలంగాణ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రజలకు వివరిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోయే కార్యక్రమాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తామని, మతం పేరుతో ఓట్లను దండుకొని మతతత్వ పార్టీలకు తగిన బుద్ధి చెప్తామని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని, అందుకే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని, అలాగే దేశంలో కూడా భారతీయ జనతా పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసుకుని భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొత్త లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి, కొత్త శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ కొంపల్లి కరుణాకర్, పాషా అజీజ్, బైండ్ల చిరంజీవి, తాటిపాముల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ విస్తృతంగా పుంజుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను ప్రవేశపెట్టి ఆ పథకాలపై ఆకర్షణతోటి నేను నా పుట్టినిల్లుకు మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో మన మెదక్ జిల్లా నుండి నీలం మధు గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు కాబట్టి మన జగదేవ్పూర్ మండలం నుండి ఎక్కువ మెజారిటీ వచ్చేటట్టు తమ వంతు కృషి చేయుటకు మా మిత్రులందరికీ, మా పాత మిత్రులందరితోటి కలిసి అందరితో కలుపుకొని కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని సాధించే ప్రయత్నంలో ముందుంటామని చెప్పి జై కాంగ్రెస్.
నర్సారెడ్డి గారి నాయకత్వంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీ జగదేవ్పూర్ మండల్ మేజర్ గ్రామ పంచాయత్ జగదేవ్పూర్ మా అన్నగారు సయ్యద్ మునీర్ భాయ్ ఎప్పటిలాగానే మా ఇంటికి వచ్చిండు, మాతోటి కలగలుపుకో ఉండే మనిషి. కొన్ని రోజులు ఆయన అదై మళ్ళా మా ఇంటికి వచ్చి మా కాంగ్రెస్ పార్టీకి మన కాంగ్రెస్ పార్టీ అని, మేము మా కాంగ్రెస్ పార్టీ అన్నాం, ఆయన మన కాంగ్రెస్ పార్టీ అని మా నరసన్న నాయకత్వంలో వచ్చి మాకు మాకు కుడిభుజంలాగా ఇప్పుడు జగదేవ్పూర్ గ్రామంలో కుడిభుజంలాగా మాకు ఆయనతో పాటు మా సోదరుడు ఎర్ర అది కొంపెల్లి మైసయ్య చాలా సన్నిహితుడు, సుపిత్రుడు, మాకు చాలా అనుభవ సంబంధాలు ఉన్నాయి. అతను కూడా రావడం మాకు శుభపరిణామం. ఆయనకు నమస్సుమాంజలు తెలుపుకుంటూ పెద్దమల్ల మాకు రాగుల రమేష్ గారు మాకు సుపరిచితుడు, ఆయన రాక కూడా మేము స్వాగతిస్తున్నాం. మా అన్నగారి సమక్షంలో ఆయన చేరిండు. అలాగనే మన కండక్టర్ రమేష్ అన్న గారు రమేష్ అన్న గారు కూడా మాకు చేదోడు వాడు కూడా వండుకుంటూ మాకు సాయం చేస్తానికి వచ్చిండు. మా కాంగ్రెస్ పార్టీతో ఇదివరకు ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన వృత్తిరీత్యా కండక్టర్గా ఉండే ఇప్పుడు మాకు పూర్తి సంపూర్ణంగా మాకు కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తుంది కొంచెం ఆయనకు కూడా శుభాభివందనాలు, నమస్కారాలు చెప్తున్నాం. అలాగే ఒక చిన్న పొరపాటు, మా అన్న కూడా ఒక్కడే అన్న రాలే, అలా కొడుకును కూడా తీసుకొచ్చిండు, డైనమిక్ కొడుకు కూడా వచ్చిండు కాంగ్రెస్ పార్టీకి. శుభపరిణామం. జై కాంగ్రెస్.
డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ కోఆప్షన్ మెంబరు అన్న మునిరన్న గారు మరియు మా బీఆర్ఎస్ పార్టీ మాజీ విలేజ్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు కొంపెల్లి మైసయ్య గారు, ముద్రా సంఘ నాయకులు రాగుల రమేష్ గారు, మా కండక్టర్ రమేష్ అన్న గారు అందరూ ఈరోజు నర్సన్న ఆధ్వర్యంలో నీలం మధు గెలుపు కొరకు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు భారీ మెజార్టీ దిశగా చేయడానికి జగదేవపూర్ గ్రామం మండల నాయకులు మరియు గ్రామ నాయకులు అందరం కలిసి కృషి చేసి నీలం మధు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని నర్సన్నకు మరియు రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నీలం మదన్న గారి నాయకత్వం, చేతి గుర్తుకే జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ కోఆప్షన్ మెంబరు అన్న మునిరన్న గారు మరియు మా బీఆర్ఎస్ పార్టీ మాజీ విలేజ్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు కొంపెల్లి మైసయ్య గారు, ముద్రా సంఘ నాయకులు రాగుల రమేష్ గారు, మా కండక్టర్ రమేష్ అన్న గారు అందరూ ఈరోజు నర్సన్న ఆధ్వర్యంలో నీలం మధు గెలుపు కొరకు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు భారీ మెజార్టీ దిశగా చేయడానికి జగదేవపూర్ గ్రామం మండల నాయకులు మరియు గ్రామ నాయకులు అందరం కలిసి కృషి చేసి నీలం మధు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని నర్సన్నకు మరియు రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.